గౌరవించకపోతే కాలం నిన్ను గౌరవించదు అని మా అమ్మ చెప్పేది అంది ఆ డాక్టర్. ఆవిడ కూడా నాలాగే డాక్టరే. నీ వృత్తిని నీవు ప్రేమించు అని కూడా ఆవిడ చెప్పేవారు. నాకు నా కాలం, వృత్తి రెండు రెండు కళ్ళలాంటివి. నా వద్దకొచ్చేవాళ్ళు నా దృష్టిలో నా సహాయం, సలహా కోసం వచ్చే పేషెంట్స్ మాత్రమే. వాళ్ళ డబ్బు, హోదా, పలుకుబడితో నాకు ఎటువంటి సంబంధమూ లేదు. ఆ మహిళా మంత్రి కంటే కూడా ముందు వచ్చిన వారికి అప్పటికే నా సమయం కేటాయించాను. కాబట్టి వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ కోసం ఇతర పేషెంట్స్ కాలాన్ని, నా కాలాన్ని కూడా వ్యర్థం చేయటం నాకు ఇష్టం ఉండదు అంది నా డాక్టర్ ఫ్రెండ్. కాలం, వృత్తి పట్లే కాదు, సాటి మనుషుల పట్ల ఇంత గౌరవం ఉన్న నా స్నేహితురాల్ని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. సరే, మళ్ళీ ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. మన వస్త్రాకృతి కార్యక్రమంలో చిన్నపిల్లల లంగా బ్లౌజ్ ఎలా కుట్టాలో మనం నేర్చుకుంటున్నాం కదండి. మరి ఇందులో భాగంగా మనం లాస్ట్ ఎపిసోడ్లో బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఎలా కట్ చేయాలో నేర్చుకున్నాం. మరి ఈ రోజు ఎపిసోడ్లో మనం పట్టు లంగా మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఏ విధంగా కట్ చేయాలో నేర్పిస్తానంటున్నారు మనకి డిజైనర్ శిరీష గారు. అది ఎలాగో నేర్చుకుందామా? హలో శిరీష గారు.
హాయ్ ప్రశాంతి.
శిరీష గారు, చిన్నపిల్లకి కుట్టే మన లంగా జాకెట్లో జాకెట్ ఎలాగో మనం కట్ చేసుకోవాలో నేర్చేసుకున్నాం లాస్ట్ ఎపిసోడ్లో. మరి మెజర్మెంట్స్ కూడా ఆ ముందు ఎపిసోడ్లో చూసాం, పట్టు లంగాకి ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవాలనేది.
అవును.
మరి కట్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తారా?
అవి ఉపయోగించి మ్యాక్సిమం ఏంటంటే లంగాలో కటింగ్ అనేది ఏముండదు సహజంగా. మనం పెట్టుకునే ప్లీట్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
ఓకే ఓకే
ఓకేనా? ఇంకా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే లంగా వచ్చి పన్నానే పెద్ద పన్నా ఇస్తాడు. పెద్దవాళ్ళకైతే ఫార్టీ సిక్స్ ఇంచెస్ పన్నా ఉంటుంది, చిన్నపిల్లలకైతే thirty two inches, twenty six inches అలా పన్నా అంటే హైట్ లెంత్గానే ఇస్తాడు.
ఓకే ఓకే
వాటిని పొరపాటున లెంత్ని సమానంగా కట్ చేసేసుకోకూడదు. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అది కట్ చేసుకోకుండా ప్లీట్స్ అంటే కొంచెం ఫోల్డింగ్స్ లోపల ప్లీట్స్ అనేవి వేసుకుంటే పిల్లలు పొడవైనా కూడా వాటిని విప్పుకుంటే హైట్ వస్తాయి అన్నమాట.
కొంచెం లంగా కూడా మనం ఓకే
లంగా కూడా హైట్ వస్తుంది. పిల్లలు పెరుగుతున్నప్పుడు మనం అవి ఉపయోగపడతాయి. అందువలన కరెక్ట్ లెంత్ పెట్టుకుని కట్ చేసేసుకోవడం వలన లంగా వేస్ట్ అయిపోతుంది.
ఓకే
అందుకనే పట్టు పావడాలు ఎక్కువ ఎక్కువ లెంత్లో ఇస్తాడనమాట.
ఆహాహా
ఎందుకంటే ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి కాబట్టి అవి కూడా మాటి మాటికి అంత ఎక్స్పెన్సివ్ కూడా మనం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని చెప్పి.
అవునవును.
సో ప్లీట్స్ పెట్టుకుని ఒకరికి ఒక్కొక్కరు టూ ఇంచెస్ ప్లీట్ పడుతుంది, ఒక్కొక్కరికి త్రీ ఇంచెస్ ప్లీట్ పడుతుంది. అట్లా మ్యాక్సిమం ఎంత ఉన్నా కూడా ఫార్టీ ఫోర్ ఇంచెస్ కంటే హైట్ ఎక్కువ ఉండదు.
Okay
forty four forty five ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా. ఇంకా లంగా వచ్చేదే forty six forty eight inches, forty six maximum వస్తుంది పన్నా.
ఓకే
సో అందువల్ల దాన్ని కట్ చేసుకోకుండా మన హైట్ తగ్గట్టుగా ప్లీట్స్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది.
okay okay
ఓకేనా? ఇప్పుడు ఇది పట్టు లంగా. ఈ పట్టు లంగా అనేది పన్నా పెద్దగా వస్తుంది.
ఓకే
వాళ్ళ లెంత్ని బట్టి ఇక్కడ ఇట్లా కొంచెం మోకాళ్ళ కింద ఇట్లా ప్లీట్ వేసుకోవాలి.
okay okay
లేదు అంటే ఇలా ప్లీట్ కనిపించడం ఇష్టం లేని వాళ్ళు ఈ బార్డర్ కింద ప్లీట్ వేసుకుంటారు.
ఈ ఉన్న పెద్ద క్లాత్ అంతా వాళ్ళ వేస్ట్కి సరిపడా ఇట్లా ఇట్లా ప్లీట్స్ పెట్టుకుంటా అడ్జస్ట్ చేసుకోవాలి.
కుచ్చులు పెట్టేస్తాం. ఓకే. ఆహా,
ఈ ఉన్న ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని కుట్టడమే. లంగాలో కటింగ్ అంటే ఏముండదు.
ఏముండదు,
ఇదే బాడీ లంగా ఉన్నప్పుడు మాత్రం చిన్నపిల్లలకి హాఫ్ సైజు చిన్న బిట్ ఒకటి అటాచ్ చేసుకుంటే ఈ వెయిట్ ఏదన్నా ఉన్నా కూడా, లెంత్ ఏదన్నా ఉన్నా, నడుము దగ్గర వాళ్ళు హోల్డ్ చేయలేకపోయినా ఆ షోల్డర్ దగ్గర ఆ బాడీ అనేది ఆపుతుంది.
ఆపుతుంది, వెయిట్ ఆపుతుంది. ఓకే ఓకే
సో అందువల్ల ఐదు సంవత్సరాల పిల్లలకి బాడీ పెట్టుకుని ఐదు సంవత్సరాల తర్వాత అక్కర్లేదు, వాళ్ళకి హుక్స్ కానీ నాడా కానీ సరిపోతుంది.
ఓకే. అంటే వాళ్ళకి కూడా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదేమో కదా, అంటే బాడీ లేని లంగాలు అయితే.
బాడీ లేని లంగాలు అయితే ఇంకా ప్రాసెస్ ఏ ఉండదు, జస్ట్ ఈ ప్లీట్స్ అడ్జస్ట్మెంట్ చేసుకుని లెంత్ ఎక్కువ ఉంటే ఇట్లా ఒక ప్లీట్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే. సో ఇప్పుడు మనం దీనికి బాడీ కుడుతున్నాం పైన కదా?
దీనికి బాడీ ఎలా కట్ చేసుకోవాలని చూద్దాం. ఇప్పుడు ఈ లంగాకి అటాచ్ చేసుకునే ఈ బాడీ అనేది పై పార్ట్ అనేది ఎయిట్ ఇంచెస్ అనుకున్నాం కదమ్మా మన లెంత్.
అవును.
ఎయిట్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే బాడీలో కూడా పైన షోల్డర్ మీద ప్లీట్ వేసుకోవచ్చు, మళ్ళీ అక్కడ కూడా అడ్జస్టబుల్ ఉంటుంది.
ఓకే. ఆహా,
లంగా అనేది ఎంతైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకేనా? అంటే టెన్ ఇంచెస్ పెట్టుకుందాం.
అంటే ఈ క్లాత్ని మనం డబల్ ఫోల్డ్ చేయాలండి ఫస్ట్, లేదా సింగిల్?
డబుల్ ఫోల్డ్ అమ్మా, ఇది ఫ్రంట్ పోర్షన్, అంటే జాయింట్ లేని వైపు ఫ్రంట్ పోర్షన్ Cut చేసుకోవాలి.
Okay. ఆహాహా, front portion. ఓకే
విడివిడిగా ఉన్న పీసుల్లో బ్యాక్ హుక్స్ వస్తుంది కాబట్టి బ్యాక్ పోర్షన్ కట్ చేసుకోవాలి.
okay okay.
అంటే టెన్ ఇంచెస్ మనం లెంత్ పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు షోల్డరు టెన్ ఇంచెస్, అంటే దీనికి పైన బ్లౌజ్ కంటే కూడా లోపల ఇన్నర్ కాబట్టి కొంచెం డీప్ ఎక్కువ కట్ చేసుకోవాలి, లేదంటే బ్లౌజ్ కంటే ఇది పైన కనిపిస్తూ ఉంటుంది.
బాగోదు చూడ్డానికి,
అందుకని బ్లౌజ్ నెక్స్ కంటే కూడా కొంచెం కిందకి కట్ చేసుకోవాలి.
డీప్ డెప్త్ ఉండాలి. ఓకే
ఓకేనా? అందువల్ల కొంచెం షోల్డర్ అనేది ఫోర్ పెట్టుకున్నాం. ఫోర్ పెట్టుకున్నాక దీనిలో కూడా just four part three parts అనేది చేసుకున్నాం.
ఓకే
చేసుకున్నాక చెస్ట్ వచ్చేసి ట్వంటీ అండ్ హాఫ్ ఉంది, అంటే ట్వంటీ త్రీ, అంటే ఇంకా బ్లౌజ్ కంటే కూడా ఇంకో కొంచెం లూజ్గా ఉండాలి లోపల వేసుకునేది కాబట్టి.
ఓకే ఓకే
ఇక్కడ కూడా ట్వంటీ ఫోర్, అంటే ఆ ప్లీట్స్కి అడ్జస్ట్మెంట్ చేసుకునేలాగా. జస్ట్ దీనిలో సింపుల్ అనమాట, రెండే కొలతలు, నడుము దగ్గర చెస్ట్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇది ఆమ్మోల్. ఈ ఆమ్మోల్ అనేది బ్లౌజ్ కంటే కూడా కొంచెం దించుకోవాలి, వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట వేసుకున్నప్పుడు.
ఆహా,
నెక్ అనేది టూ ఇంచెస్.
ఓకే.
ఇది ఇందాక మనం త్రీ ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా ఇంతకుముందు.
Hands
ఇప్పుడు నెక్ అమ్మ, ఇది ఎక్కువ అట్లా డెప్త్ మంచిగా రౌండ్ కట్ చేసుకోవాలి.
neck. Okay fine. So దానికంటే ఎక్కువ డెప్త్ పెట్టాలి. Okay okay
ఇది కూడా కొంచెం మార్జిన్ పెట్టుకోవాలి, అంతే. ఇది చాలా సింపుల్ అనమాట. ఫ్రంట్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని బ్యాక్ పెట్టేసి, అంటే దీని చేతులు ఉండవు అనమాట, Sleeveless, లోపల ఇన్నర్ కాబట్టి బ్లౌజ్కి స్లీవ్స్ వస్తాయి, స్లీవ్స్ మీద స్లీవ్స్ డబుల్ కష్టంగా ఉంటుంది.
okay. Sleeveless. అవునవును
అందుకని ఇది హుక్స్ పట్టి కాజా పట్టి అనుకున్నాం కదా, ఈ టూ ఓపెన్స్ వచ్చే దగ్గర కొంచెం మార్జిన్స్ మనం ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట.
అవును అవును. ఓకే
మనం ముందు ఒక వన్ ఇంచ్ వదిలిపెట్టేసుకోవాలి హుక్స్ కోసం కాజా కోసం.
ఓకే
ఇది ఆర్మ్
ఓకే.
చాలా సింపుల్ అనమాట ఇది.
ఇది ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ బ్యాక్.
సో ఇది వెనక సైడ్, ఇది ముందు, అది వెనక.
ఇంకా దీనికి హ్యాండ్స్ ఉండవు.
Okay
ఓకేనా? హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు మాత్రం ఇక్కడ ముక్కు తిప్పేసుకుంటే ఆమోల్ సైడ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ నడుము అడ్జస్ట్ చేసుకున్నప్పుడు లంగా నడుము దీని నడుము కరెక్ట్గా చూసుకుని రెండు ఫిక్స్ చేసుకోవాలి కుట్టుకునేటప్పుడు.
okay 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 okay. So Sirisha గారు, నాకు ఒక చిన్న డౌట్ అండి. ఒకవేళ మన బాడీ పట్లంగా కుట్టించుకుంటే మాత్రం ఇలా బాడీతో కుట్టించుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఏంటంటే పిల్లలకు కూడా కొంచెం ప్యాటర్న్ బ్లౌజ్ వేయాలని ఇష్టం ఉంటుంది. అంటే బ్యాక్ ఓన్లీ డోరీలు కట్టడం, వితౌట్ హుక్స్ ఓన్లీ డోరీ కట్టడం, ఓపెన్ కొంచెం designer necks, depth deep necks ఉండడం,
అవునమ్మా. అదే డీప్ రౌండ్స్, స్క్వేర్స్, లేదంటే ఓన్లీ డోరీస్, అలా కనుక ప్యాటర్న్స్ వచ్చినట్లయితే ఏం చేయాలి అంటే బ్యాక్ మట్టికి ఫ్రంట్ ఇట్లా పెట్టేసుకోవచ్చమ్మా.
అలా ఇష్టం డోరీస్. అప్పుడు ఈ బాడీ అడ్డం వస్తుంది కదా. ఓకే
బ్యాక్ దీనికి స్ట్రైట్గా ఒక టూ ఇంచెస్ నాడా అనేది టూ ఇంచెస్ బెల్ట్ లాగా వెనక లంగాకి అటాచ్ చేసుకోవాలి.
okay okay okay
okay, front నుంచి బ్యాక్కి టూ ఇంచెస్ నాడా లాగా, అంటే ఇంత విడ్త్లో ఒక బెల్ట్ లాగా two belts అనేవి కుట్టుకుని ఫ్రంట్ ఇంటూ లాగా క్రాస్ లాగా వచ్చి బ్యాక్ స్ట్రైట్లో ఇచ్చేసుకోవాలి.
okay ఓకే ఓకే.
ఓకేనా? అలా ఇచ్చుకుంటే సపోర్ట్ అనమాట. ఆ షోల్డర్ మీద ఏదైనా సపోర్ట్ ఉండడం కోసం ఈ బాడీ పెడతాం.
అంటే
ఆ సపోర్ట్ అనేది చిన్న స్ట్రిప్స్గా కూడా ఇచ్చుకోవచ్చు.
ఓకే ఓకే ఫైన్.
ఓకేనా?
అంటే ఏం లేదు, జస్ట్ డెప్త్ మనం దించాలన్నమాట వెనక్కి, ఆ సన్నగా డెప్త్ రావాలన్నమాట.
సన్నగా లేదమ్మా, ఇది రౌండ్ అని కాదు, జస్ట్ ఇట్లా టూ ఇట్లా ఇట్లా బెల్ట్ అనమాట.
అదే యా
ఇప్పుడు ఈ టేప్ ఉంది కదా, ఇలాగ ఇంత వెడల్పు two inches or three inches వెడల్పు పొడవుగా.
అవును, వెడల్పు వస్తుంది.
ఈ బాడీ ఎంత పెట్టాం? ఎనిమిది ఇంచులు పెట్టాం.
అవును,
ఎనిమిది ఎనిమిది పదహారు ఇంచులు, అంటే front eight back eight పదహారు, అంటే రైట్ సైడ్ పదహారు లెఫ్ట్ సైడ్ పదహారు, పదహారు పదహారు ఇంచులు బెల్ట్ని కనుక రెడీ చేసుకుని ఫ్రంట్ లంగాకి బ్యాక్ లంగాకి కనుక అటాచ్ చేసుకుంటే జస్ట్ ఇలా తొడిగేసుకుంటారు.
okay, లెఫ్ట్ సైడ్ పదహారు. ఓకే ఓకే
ఓకేనా? ఇంకెక్కడ బాడీ అనేది హుక్స్ అనేది రాదు.
ఓకే. కావాలంటే అలా కుట్టించుకోవచ్చు, మన ప్యాటర్న్స్ పెట్టించుకోవాలి అని అంటే.
అలా కూడా కుట్టించుకోవచ్చు. అవును,
లేదు మనకు ఇలా జస్ట్ నార్మల్ బ్లౌజెస్ అంటే ఈ ప్యాటర్న్లో కుట్టించుకోవచ్చు.
ఇలా మళ్ళీ ఆ బాడీలు జారిపోకుండా మళ్ళీ బ్లౌజ్కి బటన్స్ పెట్టుకోవాలి. ఆ బటన్స్ పెట్టుకుంటే షోల్డర్ మీద ఆగుతాయి అనమాట.
ఓకే,
లేకపోతే వెయిట్కి అవి కూడా అటు ఇటు డ్రూప్ అయిపోయే అవకాశం ఉంటుంది.
ఈ మధ్య మన బ్లౌజెస్కి పెట్టుకుంటే సేమ్.
బ్లౌజెస్కి, పెద్దవాళ్ళ బ్లౌజెస్కి ఎలా అయితే మనం స్ట్రాప్స్ పెట్టుకుంటామో, చిన్నపిల్లలు కొంచెం పెద్ద లూప్ పెట్టుకుని పెట్టుకుంటే అవి దాంట్లో పెట్టేసుకుని ప్రెస్ బటన్ పెట్టేసుకోవాలి. అప్పుడు బ్లౌజ్ జారిపోకుండా ఉంటుంది.
ఓకే ఓకే,
ఎక్కువగా స్ట్రాప్స్ బాగా వర్క్ లంగాలు అవైతే స్ట్రాప్స్ వల్ల పిల్లలు ఏమవుతుందంటే వెయిట్ బాగా షోల్డర్స్ మీద పడి షోల్డర్స్ నొప్పులు వస్తాయి. ఈ బాడీ లంగాలే వాళ్ళ కన్వీనియంట్. ఇంకా తప్పదు ప్యాటర్న్ అనుకుంటే అట్లా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, సో బాడీ పట్లంగా మనం కుట్టుకోవాలి అంటే ఇలాంటి మెజర్మెంట్స్తో ఇలా చక్కగా కట్ చేసేసుకోవాలి మెజర్మెంట్స్తో.
అవును.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా అర్థమైంది కూడా. Thank you so much Sirisha గారు.
Welcome Prashanth.